రఘురాం గారి పీఏకే న్యాయం చేయలేకపోయావు, ఇక రఘురాం గారి వర్గానికి ఏం న్యాయం చేస్తారు శ్రీరామ్ తాతయ్య గారు? రఘురాం గారి పిఏకు రెండు వేల పద్నాలుగులో రైతు బజార్ కౌంటర్ అడిగితే ఇచ్చారా? అదే పిఏ బీసీ లోను అప్లై చేస్తే ఎందుకు డిలీట్ చేశారు? టిడ్కో ఇళ్లను అప్లై చేసుకు చేసుకుంటే అదే రఘురాం గారి పిఏ అప్లికేషన్ ఎందుకు పక్కన పడేశారు? ఇవి అన్నీ ఏ కారణం వలన మీరు పక్కకు పెట్టారు? కేవలం రఘురాం గారు మనిషి కాబట్టే కదా. అదేవిధంగా టీడీపీ తరపున కాపు సంఘం మీటింగులో వనభోజనాలను ఏర్పాటు చేసి టీడీపీ కాపుల తరపున బలంగా నిలబడ్డ సామినేని బాబ్జీ గారికి ఒక చిన్న సమస్య ఉందని అడిగితే రఘురాం గారి వర్గం కాబట్టి ఆ పని జరగదు అని చెప్పారని, అదే మున్సిపాలిటీ వాళ్ళు మీరు పెట్టిన వాటర్ ప్లాంట్ను రిమూవ్ చేస్తే కలెక్టర్ దగ్గరకు వెళ్ళి మరీ ఫైట్ చేసి మరీ అన్ని రకాలుగా తిరగడం జరిగిందని, ఎందుకంటే వాళ్ళు మీ వర్గం వారు కాబట్టి ఆ స్థాయిలో పనిచేశారని, అదే రఘురాం గారి వర్గానికి పనిచేయరు పనిచేయరని కార్యకర్తలను రెండు రెండు వర్గాలుగా టీడీపీ పార్టీలో చేసిన ఘనత శ్రీరామ్ తాతయ్యదేనని విమర్శల వర్షం కురిపించారు.
ప్రేక్షకులకు, జగ్గపేట ప్రేక్షకులకు నేను మొదటి నుంచి చెప్తున్నాను, తాతయ్య గారి వర్గం రఘురాం గారి వర్గం అని రెండు ఉన్నాయి ఇక్కడ అని చెప్పని. ఏమిటి అని అంటే తాతయ్య గారు అలాంటిది ఏం లేదని చెప్పని చెప్పచ్చు, రఘురాం గారు కూడా చెప్పచ్చు అలాంటిది ఏమి లేదని. కానీ రఘురాం గారి పిఏ వెంకట్రావు గారు ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ తెలుసు, అందరికీ ఆయన సేవలు చేసిన వ్యక్తే. చాలామంది వ్యక్తులు ఆయనతోటి ఆయన సర్వీసెస్ పొందిన వాళ్ళే. ఆయన రైతు బజార్లో కౌంటర్ కావాలా, నాకు ఆర్థికంగా కొద్దిగా వెసులుబాటు ఉంటుందని చెప్పానంటే తాతయ్య గారు రఘురామ వర్గం కాబట్టి ఆయన కౌంటర్ ఇవ్వాల. రెండు పోనీ బీసీ లోను, ఈయన జేబులో డబ్బులు ఇస్తున్నాడండి బీసీ లోన్కి, దానికి అప్లై చేసుకుంటే దానికి లోన్ శాంక్షన్ చేయనివ్వకుండా అడ్డం పడ్డాడు, పేరు డిలీట్ చేశారు. మూడోది టిడ్కో హౌసెస్. టిడ్కో హౌసెస్ కూడా ఏంటంటే ఈయన జేబులో డబ్బు లేదు, ఈయన సొంతంగా ఖర్చు పెట్టి ఇల్లు కట్టించినట్టు ఫీల్ అయిపోయి ఆయన కొంత తనకు నచ్చిన వ్యక్తులకే ఇచ్చుకుంటూ వచ్చారు. తాతయ్య గారు మరి వెంకట్రావు గారు అప్లై చేసుకుంటే ఎందుకు ఇవ్వలేదండి? మీకు మీకు వెంకట్రావు గారు అప్లికేషన్ మీకు కనపడలేదా? మీకు ఎవరు మీ పిఎల్ కానీ మీ బ్రదర్స్ కానీ చెప్పలేదా మీకు?
ఎందుకంటే మీరు ఏం మాట్లాడతారండి, నేను చెప్పింది వెంకట్రావు గారికి ఇవ్వండి అని చెప్పని ఇస్తామండి అని చెప్పని అన్నారు, కానీ ఇచ్చారా? డిలీట్ చేశారు. ఎందుకంటే రఘురాం గారి వర్గం, రఘురాం గారి మనుషులకి మీరు ఎటువంటి పనులు చేయరండి. మేము అర్థం చేసుకున్నాం, అర్థం చేసుకున్నాం కాబట్టి నేను పార్టీ నుంచి బయటకు వెళ్ళాల్సి వచ్చింది. మీరు మీరు చేసే ఈ ఏకపక్ష నిర్ణయాలు పార్టీకి ఎంత నష్టం కలుగుతుందో పోను పోను తెలుస్తుందండి. ఇప్పటి వరకు ఏం జరగదు. ఈ ఎలక్షన్స్లో కూడా ఆ రిజల్ట్ బయటకు కనపడుతుందని అనుకుంటున్నాను నేను. అంతేకాకుండా మా బాబ్జీ, మా అన్నయ్య, ఆయన షాప్ పక్కన మున్సిపాలిటీ వాళ్ళు కట్టుబడి చేస్తున్నారని చెప్పని అడిగితే మీరు ఏం చెప్పారు? అది మనం ఏం చెప్పినా కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా వేస్ట్ అండి అని చెప్పని అన్నారు. ఓకే, మీరు మంచి మాటే చెప్పారు అనుకున్నాం. అదే వాటర్ ట్యాంక్ని అక్కడ రిమూవ్ చేశారు. వెంటనే ఏం చేశారు మీరు? ధర్నా చేశారు. చింతా శేషానందం గారితో కలిసి కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు, మున్సిపల్ డిపార్ట్మెంట్కి వెళ్ళారు, కమిషనర్ దగ్గరికి వెళ్ళారు, అందరి దగ్గరికి వెళ్ళి కలిసి వచ్చారు. ఎందుకని? బాబ్జీ వచ్చేసరికి రఘురాం గారి వర్గం, మీకు సంబంధం లేని వ్యక్తి కాబట్టి బాబ్జీకి పని చేయకూడదు. ఇదే కదా మీరు చేసింది. ఏమండి, మీకు రెండు రకాలుగా మీరు ఎందుకు పబ్లిక్ని ట్రీట్ చేస్తున్నారు? కార్యకర్తల్ని రెండు ఎందుకు పోగొడుతున్నారు మీరు? బాబ్జీ ఎంత హానెస్ట్గా చేశాడు కాపు సంఘం తరపున, మీరు చెప్పేది ఏంటి దానికి? అయినా కూడా మీకు ఏమైనా గుర్తింపు ఇచ్చారా బాబ్జీకి? జీరో. కాబట్టి మిమ్మల్ని మేము గ్రహించాం తాతయ్య గారు, మీరు మీ మనస్తత్వం, మీతో కలిసి ఉంటాం అనేది మాకు కుదరదు. రామ్ రామ్. అందుకోసం పార్టీ మారాల్సి వచ్చింది.